Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి పచ్చడి రెసిపీ. ఈ పచ్చడి చేసుకోవడం చాలా సులువు అండి. ఇంట్లో ఉన్న వాటితోటి చాలా రుచికరంగా టేస్టీగా పచ్చడిని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు కేవలం 2 పెద్ద సైజు ఉల్లిపాయలతోటి ఈ పచ్చడిని ఇలా చేసుకున్నట్లయితే ఇది అన్నంలోకి, అన్ని రకాల టిఫిన్స్లోకి చాలా రుచిగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ ఈ పచ్చడి రెసిపీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ఈ పచ్చడి రెడీ చేసుకోవడానికి కావలసిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ని నేను ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. 2 పెద్ద సైజు ఉల్లిపాయలు, చిన్న సైజు వెల్లుల్లిగడ్డ ఒకటి పడుతుంది, హాఫ్ కప్పు వరకు మినుములు లేదా మినపప్పును తీసుకోవాలి. అలాగే పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, కారానికి సరిపడే ఎండుమిర్చి. ఇవి ఉంటే చాలండి, ఎంతో రుచికరంగా టేస్టీగా పచ్చడిని అయితే ఈజీగా రెడీ చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకొని అందులో ఒక్క స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత తీసుకున్న హాఫ్ కప్పు వరకు మినపగుండ్లని ఈ ఆయిల్లో వేసి పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేసి ఇలా కొద్దిసేపు కలుపుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు కప్పు వరకు శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పు వేసిన తర్వాత ఇవి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి వేయించుకోవడం ద్వారా పప్పులు లోపల వరకు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. చూడండి, కొద్దిసేపు అయిన తర్వాత పప్పులు కలర్ మారాయి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో కారానికి సరిపడా ఎండుమిర్చి వేసుకోవాలి. ఇక్కడ ఎండుమిర్చి ఒక 10 వరకు తీసుకున్నానండి. కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కొంచెం కలర్ మారి బాగా వేగిన తర్వాత వీటిని పప్పులు తీసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్ని స్టవ్ పైన పెట్టుకొని ఇందులో 3 టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత 3 రెమ్మల కరివేపాకుని శుభ్రంగా కడిగి వాటర్ లేకుండా తుడిచి ఇందులో వేసుకొని ఈ కరివేపాకు కొంచెం క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఈ విధంగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో తీసుకున్న ఉల్లిపాయల్ని సన్నగా పొడవుగా తరిగి పెట్టుకొని ఇందులో వేసుకోండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేయడం ద్వారా ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిపోతాయి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో తీసుకున్న వెల్లుల్లి గడ్డల్ని పాయలుగా వలిచి పొట్టు తీసి ఆ వెల్లుల్లి రెబ్బల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. ఇప్పుడు ఈ వెల్లుల్లిని జీలకర్రని పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి.
కొద్దిసేపు అయిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు ఇలా లైట్గా కలర్లోకి మారాయి, పచ్చివాసన పోయి సాఫ్ట్గా కూడా రెడీ అయిపోయాయి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే తీసుకున్న చింతపండుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగి దాంట్లో గింజలు, నార అన్నీ తీసి ఇందులో వేయాలి. చింతపండు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు వేసుకోవాలి. ఓన్లీ పప్పులు వేయండి. పప్పులు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి ఈ పప్పుల్ని కొంచెం మెత్తగా అయ్యేలాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, పప్పులు ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ఇప్పుడు ఎండుమిర్చిని వేసుకోవాలి. ఎండుమిర్చి వేసిన తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి మిక్సీపై మూత పెట్టి ఒకసారి మిక్సీ పట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా పల్సిస్తూ మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులోనే ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, కరివేపాకుని వేసుకోవాలి. మిక్సీలోకి తీసుకున్న తర్వాత ఇందులోనే చిటికెడంతా పసుపు వేయండి. ఇప్పుడు ఇందులో కొన్ని నీళ్ళను పోసి మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోండి. మన రోట్లో వేసుకొని దంచుకుంటే ఏ విధంగా వస్తుందో ఆ విధంగా వచ్చేలాగా ఈ విధంగా అన్నీ నలిగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి పోపు వేసుకోవాలి. ఈ పచ్చడిని పక్కన పెట్టేసి స్టవ్ పైన ఒక ఫ్రై పాన్ పెట్టుకొని ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. అవి చిటపటలు ఆడేటప్పుడు ఇందులో చిటికెడంతా ఇంగువ వేసుకోండి. ఇంగువ వేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ ప్యాన్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. నేను తీసుకున్న ఇక్కడ ఎండుమిర్చి కొంచెం కారం తక్కువగా అనిపించింది, అందుకే నేను ఇక్కడ పోపులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేశాను. ఇలా కారం వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. కారం వేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ పచ్చడినంతా కూడా ఇప్పుడు ఈ పోపులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి అనేది, ఎన్ని రోజులైనా కూడా ఖరాబ్ కాకుండా ఉంటుంది. పచ్చడినంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నట్లయితే ఆహా, నోటికి ఎంత కమ్మగా ఉంటుందో. అప్పుడప్పుడు మన నోటికి ఏవి తినాలనిపించదు. అలాంటప్పుడు ఇలాంటి పచ్చడిని కనుక చేసుకొని తిన్నట్లయితే 4 ముద్దలు ఎక్కువగానే తినేస్తారండి. చాలా రుచిగా ఉంటుంది. నేను వేసుకున్న చింతపండు, మినప్పప్పు, ఉల్లిపాయలు, కారం ఇవన్నీ కూడా కరెక్ట్గా సరిపోయాయి.
చాలా రుచిగా ఉందండి. మీరు కూడా తప్పక ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు ఈ పచ్చడి రెసిపీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ, ఎంతో కలర్ఫుల్గా నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే కమ్మని పచ్చడిని ఎలా రెడీ చేసుకున్నామో చూశారు కదా. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని ఇలాంటి ఎన్నో వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. Thanks for watching. Bye bye.